ఇది వరలక్ష్మి పూజ నెక్స్ట్ డే రాఖీ పండుగ అయితే వచ్చింది కదండి. ఇంకా ఆ రోజు తీసిన vlog అండి. ఇంకా నాకైతే రెండు sarees అయితే వచ్చాయి. అలాగే చిన్న పాపకు ఒక సారీ, పెద్ద పాపకి అయితే మాత్రం ఒక హాఫ్ సారీ అయితే వచ్చిందండి. ఇంకా అవైతే మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంటి ముందు మేము కట్టిన వరికంకుల తోరణాలు అయితే తినడానికి చూడండి ఎన్ని పిచ్చుకలు వచ్చాయో, భలే తింటున్నాయి కదండి. నాకైతే చాలా సరదాగా అనిపిస్తుంది అనమాట. నేను రోజు చూపిద్దాం అనుకుంటున్నానండి, కాకపోతే ఎగిరిపోతున్నాయి. ఇంకా అందుకని చెప్పి నేను మెష్ డోరు లోపల నుంచే ఈ వీడియో అయితే తీసానండి. మీకు మరి క్లారిటీగా కనిపిస్తుందో లేదో కానీ పైన కంకుల్ని తింటున్నాయి, కింద కూడా తింటున్నాయి చూడండి ఒకసారి.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే లేచానండి. లేచిన తర్వాత ఇప్పుడు టైం ఎంత అయిందంటే ఒక సిక్స్ థర్టీకి లేచాను. ఇప్పుడు సెవెన్ అయిపోయింది. స్నానం అదంతా చేసుకున్నాను. నైట్ మాకు పెద్ద వర్షం అది పడిపోయిందండి. కొంచెం బయట నా గచ్చులు అవి కడిగి ముగ్గు అయితే వేసుకోవాలి. ఇంకా దేవుడి మూలని నిన్న ఈవినింగ్ దీపారాధన చెయ్యకముందే పీటనైతే చిన్నది జరిపేసి దీపారాధన చేశాం కదా. ఇంక ఈరోజు అవన్నీ నేనైతే తీసేస్తానండి. నార్మల్గా జరపకపోతే మూడు రోజుల వరకు తీయకూడదు, కానీ నిన్ననే నేను జరిపి ఉంచాను కాబట్టి ఇప్పుడు మొత్తం అన్నీ తీసుకొచ్చి ఇంక అదంతా నేను మీకైతే చూపిస్తాను. ఇంక ఈరోజు నేను చేసుకునే పనులు కూడా నేనైతే మీతో చూపిస్తానండి. ఇంక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే vlog మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సజెషన్స్ ఏవైనా ఇవ్వాలంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇది ఇంకా ఈ సారీ అయితే నిన్న గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకొని వచ్చాను కదండి. ఇంక ఇది కొంచెం తేలిగ్గా ఉందని ఇదే కట్టుకున్నాను అనమాట. ఇంకా సిఎంఆర్లోని నేనైతే శారీ తీసుకున్నానని చెప్పాను కదండి షాపింగ్కి వెళ్ళేటప్పుడు. ఆ రోజు నే మా ఆయన గారికి నచ్చి తీసుకున్న శారీ ఇదేనండి. ఇంక ఇది బాగుందని అన్నారని నేనైతే తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.
ఇంకా నిన్న గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకున్నాను కదండి శారీ. ఇంకా రావంగానే చేంజ్ చేసుకొని ఇంక నైటీ వేసుకున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ ఈరోజు ఎలాగ రాఖీ పండగ కదండి, ఇంకా అందుకని చెప్పి ఈ శారీయే నేనైతే కట్టుకున్నాను. మా ఆయన గారికి అయితే ఇది కొన్నప్పుడు కన్నా ఇప్పుడు నేను నార్మల్గా కట్టుకుంటే చాలా బాగుందని అంటున్నారండి. ఇదైతే బ్లాక్ కలర్ కాదండి, గ్రే కలరు. మళ్ళీ అమ్మవారికి బ్లాక్ కలర్ శారీ పెట్టానని మీరైతే అనుకుంటారేమో, గ్రే కూడా కాదండి, గ్రీన్లోని డార్క్ షేడ్ అనమాట, బాగా నాచు కలర్ ఉంటుంది కదండి, ఇంకా ఆ కలరు. దీనికి కిందన వచ్చే హ్యాంగింగ్స్ చూస్తే కలర్ అయితే తెలుస్తుంది, నార్మల్గా చూస్తే ఇది బ్లాక్ కానీ లేకపోతే ఏదో ఒకటి అనుకుంటారు. ఇంకా నిన్న తెల్లవారి బేగా నాలుగు గంటలు లెగిసి తలకు స్నానం అది చేసుకొని మళ్ళీ అమ్మవారికి అన్నీ సర్దుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి తలకు స్నానం అది చేయడం వల్ల ఏటో కానీ నాకు కొంచెం తలంతా పట్టినట్టు అయిపోయి గొంతది బాగా విపరీతంగా నొప్పి అయ్యి కొంచెం హెడేక్ అది బాగా ఎక్కువైతే వచ్చిందండి. ఇంకా అందుకని మార్నింగ్ చెప్పాను అనమాట తినకి, పిల్లలకి ఎలాగా త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి కదండి, సాటర్డే కూడా ఇంకా హాలిడే వచ్చింది. మార్నింగ్ అయితే అంత బేగా లేగననేసి అన్నానండి. సిక్స్ థర్టీ అయ్యేటప్పుడు కరెక్ట్గా లేచాను అనమాట. ఇంకా నేను ఇంకా స్నానం అది చేసుకొని బయటకు వచ్చేటప్పటికైతే ఇప్పుడు ఒక సెవెన్ అయిపోతుందండి. ఎండ అయితే బాగా ఎక్కువ ఉంది. మేము ఇంటి ముందు వరివి కంకులతోని తోరణాలు అయితే కట్టాం కదండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలాగా విపరీతంగా చిలకలు అయితే వస్తున్నాయండి రోజునమాట. చిన్న పిచ్చుకలు ఉంటాయి కదండి, అవి వచ్చి ఫుల్గా తింటున్నాయి అన్నమాట. ఫస్ట్ టూ డేస్ రాలేదండి, తర్వాత అప్పటి నుంచి కంటిన్యూస్గా వస్తున్నాయి. ఇంకా మధ్యాహ్నం కూడా మేము పడుకుండిపోయి తలుపులు అవి వేసుకొని ఉంటే కనుక వస్తున్నాయండి. ఫుల్గా కిందనైతే ఒక్క ధాన్యంలో కూడా లోపల బియ్యం గింజ అనేది లేకుండా తింటున్నాయండి. భలే తింటున్నాయి అసలు, నాకు చాలా సరదా అనిపించి తినకంటున్నాను అనమాట. ఇలాగా తోరణం కాకుండా కుచ్చుల్లాగైతే మొత్తం అంతా కట్టమన్నానండి నేను, తెస్తానని చెప్పారు మా ఆయన గారు. ఇంకా మొత్తం కడుక్కోవడం అది అయిపోయిందండి. ముగ్గు అయితే నేనైతే పెట్టేసుకుంటున్నాను.
ఇంకా బయట నా గచ్చులు కడిగి ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా దేవుడి గదిలోనైతే మొత్తం అన్నీ సర్దుకోవడానికి అయితే చాలా టైం అయితే పడుతుందండి. పీఠాన్ని అయితే నేను తీయను, కానీ ఇంకా దాని చుట్టూ ఉన్నవి ఇంకా ఫ్రూట్స్ పెట్టుకునేవి ఇవన్నీ అయితే మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని అయితే అక్కడైతే పెట్టుకున్నాను అనమాట. పీటను మాత్రం రేపు మూడు రోజులు కదండి, ఇంకా రేపైతే తీస్తాను. ఇంకా కలసము ఫోటో అవన్నీ రేపే తీస్తాను అనమాట. కిందన పెట్టినవన్నీ మొత్తం ఖాళీ చేస్తానండి. ఇంకా రాగి బింది అవన్నీ అనమాట. ఈలోపు ఫస్ట్ అయితే నేను ఇంకా బయట మొత్తం క్లీనింగ్లు అయిపోయాయి కదండి. ఇంటి ముందు గచ్చది కూడా నేను ఇందాకే తుడుచుకున్నాను, బయట కడుక్కొని ముగ్గేసుకున్నాను కాబట్టి ముందైతే తులసమ్మ దగ్గర అయితే నేను దీపారాధన అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత అత్తయ్య దగ్గర కూడా చేసుకున్న తర్వాత నార్మల్గా రోజు నేను చేసుకునే నిత్య దీపారాధన అయితే నేను చేసేసుకుంటానండి. ఇంకా పీటని కలసాన్ని అలాగే అమ్మవారి ఫోటోని అయితే నేనైతే తీయను, కానీ మొత్తం నిండు బిందెతో పెట్టిన నీళ్ళు ఇంకా చుట్టూ అన్నీ పెట్టుకున్నాను కదండి, ఇంకా అదంతా తీస్తాను. కానీ పీట ఒక్కటే ఉంచేస్తాను అనమాట. అది రేపు మూడో రోజు రేపు అయితే తీస్తాను. ఇంకా ఈరోజు రాఖీ పండగ కదండి. ఇంకా నా దగ్గరకైతే రాఖీ కట్టించుకోవడానికి ప్రతి సంవత్సరం ఇంకా మా అన్నయ్యలు అయితే వస్తారండి. ఇంకా అలాగే మా మాయాల పిల్లలు కూడా నాతోనే కట్టించుకుంటారంటే మాయాల పిల్లలు కడుతున్నారని అనుకుంటున్నారా? చిన్నప్పటి నుంచి ఇంకా అక్క చెల్లెళ్ళు ఎవరు లేరని చెప్పి మా మాయాల పిల్లలకి నేనే కట్టేదాన్నండి. ఇంకా వాళ్ళు ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయినా సరే ఇప్పటికీ కూడా వస్తారండి. ఇంకా మా అన్నయ్యలు వస్తారని చెప్పాను కదండి. ఇంకా అన్నయ్యల్లోని ఈసారి అయితే ఇంకా ఒక అన్నయ్య అయితే ఇంకా రావడం అయితే అవ్వదండి. అన్నయ్య రీసెంట్గానే చనిపోయాడు అనమాట. ఇంకా అందరికన్నా ఈ అన్నయ్యతో కొంచెం బాండింగ్ అయితే ఎక్కువ ఉందండి. ఎందుకంటే త్రీ ఇయర్స్ మా ఇంటి ఎదురుగానే ఉన్న ఇంట్లో రెంట్కి అయితే వచ్చి ఉన్నారండి. ఇంకా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా అందరు అన్నయ్యల కన్నా ఈ అన్నయ్యతో కొంచెం క్లోజ్ అండి బాగాని. ఇంకా ఈరోజు అయితే ఇంకా వాళ్ళ పాప అయితే నాకు ఫోన్ చేసిందండి. కావ్య ఫోన్ చేసింది అనమాట. ఫోన్ చేసి అత్త నేను వస్తున్నాను ఇంటికని చెప్పి, ఇంకా ఎవ్రీ ఇయర్ అన్నయ్య అయితే చీర కట్టి తీసుకొని వచ్చేవాడండి ఎప్పుడూని. నేను ఉగాది రోజు ఒక గోల్డ్ కలర్ శారీ కట్టుకొని అయితే నేను వీడియోలు పెట్టాను కదండి, నాకు వెంటనే ఫోన్ చేశాడు అనమాట. అది ఇంకా అన్నయ్య ఇచ్చిన చీర అనమాట. ఫోన్ చేసి అమ్మ చీర సూపర్గా ఉంది అనేసి ఫోన్ చేశాడండి నాకు.
ఉగాది రోజు బుల్లెట్ తీసుకున్నప్పుడు ఒక శారీ కట్టుకున్నాను కదండి, అది అన్నయ్య ఇచ్చిందని అనమాట. అమ్మ చీర చాలా బాగుంది అని అంటే, అన్నయ్య నువ్వు ఇచ్చిందే అంటే, అది నువ్వు కట్టుకోవడం వల్లే బాగుందమ్మా అనేసి అన్నాడండి. ఎప్పటికప్పుడైతే నాకు ఫోన్లో అవి చేసేవాడు.
ఇంకా నార్మల్గా హెల్త్ ఇష్యూస్ అవి ఏమీ లేవు, కానీ సడన్గా స్ట్రోక్ లాగా వచ్చి అయితే ఈ మధ్య చనిపోయారనమాట. ఇంకా మరి ఇంకా అన్నయ్య అయితే రారు. కాకపోతే మా మాయాల పిల్లలు ఇద్దరు చిన్నప్పటి నుంచి కట్టించుకుంటారని చెప్పాను కదండి. ఇంకా అందులో అశ్విని అయితే అక్క నేను మార్నింగ్ వచ్చేస్తాను అని చెప్పి మార్నింగ్ సెవెన్ అయ్యేటప్పటికే వచ్చేస్తాను అన్నాడండి. ఇంకా అందుకని నేను ఇంకా తెల్లవారు లేసాను, కానీ లేచినప్పటి నుంచి ఇంకా అదే మైండ్లో ఉండిపోయింది అనమాట. అన్నయ్య వచ్చేవాడు ప్రతి సంవత్సరం అనేసి అలా అనుకొని ఉన్నాను. మొత్తం రాఖీ రోజంతా ఫుల్ ఎమోషనల్గానే ఉన్నానండి నేను. ఇంకా మీతోనైతే నార్మల్గా నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకా అశ్విని వచ్చాడండి. అశ్విని అయితేనంటండి ఇదిగోండి కడియం అయితే కొనుక్కున్నాడంట. నాకు లాస్ట్ టైం వచ్చినప్పుడే చెప్పాడు, అక్క కడియం తీసుకున్నాను అక్క, అన్నయ్యకి నువ్వు కడియం కొన్నావు కదా అనేసి అంటే, అయితే ఉండు మా సబ్స్క్రైబర్లకు చూపిస్తాను అనేసి కడియం అయితే చూపిస్తున్నాను. మా మాయాలు పెద్ద అబ్బాయి అండి, రాఖీ కట్టించుకోవడానికి అయితే ఎవ్రీ ఇయర్ వస్తాడు. ఇంకా మార్నింగ్ ఇంకా కాలేజ్కి అయితే బేగా వెళ్ళిపోవాలక్క అందుకని చెప్పి వస్తున్నాను అనేసి నాకు ముందు ఫోన్ చేశాడండి. శ్రీ విశ్వ కాలేజ్లోనైతే జాబ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా అశ్వినికి అయితే నేనైతే రాఖీ అయితే కట్టేస్తున్నానండి. ఇంకా రాఖీ మీద అయితే ముందైతే మంగళప్రదంగా మనమైతే వేస్తాం కదండి. రాఖీ మీద అయితే నేను ముందు పసుపు కుంకుమ అలాగే అక్షంతలు అయితే వేసానండి. వేసి ఇంకా అశ్వినికి కూడా కుంకుమ బొట్టు అయితే పెట్టాను. పెట్టిన తర్వాత రాఖీ అయితే కడుతున్నానండి. ఇంకా స్వీట్ నార్మల్గా తినిపించి ఇంకా హారతి అయితే ఇస్తాం కదండి. నేను రెగ్యులర్గా ఎలా చేస్తానో అదైతే మీకైతే నేను చూపిస్తున్నానండి.
ఇంకా నాకన్నా చిన్నోడండి, అందుకని చెప్పి నా దగ్గర అయితే ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నాడు అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా లేట్ అయిపోద్ది అక్క, అందుకని చెప్పి మార్నింగ్ వచ్చాను అని అన్నాడు. ఇంకా మమ్మల్ని చిన్నప్పటి నుంచి అక్క అనే పిలుస్తారండి మా మాయాల పిల్లలైనా సరే. ఇంకా అశ్విని అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా ఎవ్రీ ఇయర్ అరుణ అయితే మా ఆయనకైతే రాఖీ కట్టడానికి అయితే వస్తుందండి. మా ఆయన గారు అలా చెల్లి అనమాట. ఇంకా వచ్చింది ఈరోజు కూడా రాఖీ కట్టడానికి. ఇంకా రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా పిల్లల్ని కూడా మా ఆయన గారు అయితే మా బావగారు వాళ్ళ బాబుకి అలాగే మా మరదల బాబుకి రాఖీలు కట్టడానికి అయితే పిల్లల్ని అయితే తీసుకెళ్ళడానికి పిల్లలు అయితే స్నానాలు అవి చేసుకొని అయితే రెడీ అవుతున్నారండి. ఇంకా ఇక్కడ ఎండాడలోని మా పిల్లలు రాఖీలు కట్టడం అయిపోయిన తర్వాత మా ఆయన గారు చంద్రంపాలెం కూడా తీసుకొని వెళ్ళారండి. ఇంకా శ్యామల తెల్లవారేటప్పటికే ఫోన్ చేసింది అనమాట, వాళ్ళ బాబుకి పిల్లలతో రాఖీలు కట్టిస్తానని అంటే తను తీసుకొని వెళ్ళి కట్టించి అయితే వచ్చారండి. వచ్చేటప్పటికే ఇంకా సుశాంత్ ఉన్నాడు కదండి, స్టార్టింగ్లో కూర్చున్నాడు కదా, పాపం రాఖీ కట్టించుకోవడానికి వచ్చాడండి. వన్ అవర్ నుంచి వెయిట్ చేశాడు అనమాట. ఇంకా పిల్లలకి ఇయర్ రింగ్స్, కీ చైన్స్ అవన్నీ పట్టుకొని వచ్చాడు. ఆంటీ ఇంకా చెల్లితోని అక్కతో రాఖీ కట్టించుకోవడానికి వచ్చాను అనేసి. ఈలోపు మా రఘు, ప్రత్యూష ఇంకా అంజు వచ్చారండి. ఇంకా మా రఘు మా మాయాల చిన్న అబ్బాయి, ప్రత్యూష ఏమో వాళ్ళ ఆవిడనమాట. ఇంకా అంజు ఏమో మా ప్రత్యూష వాళ్ళ పిన్ని కూతురండి. ఇంకా వచ్చాడనమాట. అక్క లేట్ అయిపోయింది అక్క, తెల్లవారే వద్దాం అనుకున్నాను, మళ్ళీ నేను డ్యూటీలోని పర్మిషన్ అది తీసుకొని వచ్చాను అక్క అని చెప్తున్నాడండి. అయితే శ్యామల అయితే పిల్లలతోని రాఖీలు కట్టించుకోవడానికి రమ్మని చెప్పింది కదండి. పిల్లలిద్దరికి బట్టలు అయితే పెట్టిందండి. ఇంకా బట్టలు అయితే నేను చూపిస్తున్నాను. ఈలోపు మా అరుణ వెళ్ళిపోయిన తర్వాత మా కావ్య అయితే చీర అయితే పట్టుకొని వచ్చిందండి. ఇంకా మా కావ్య చీర పట్టుకొని వస్తే మా అన్నయ్య వచ్చి ఇచ్చినట్టే నాకు అనిపించింది అనమాట. ఇంకొచ్చినప్పుడు నేను వీడియో కానీ ఏమీ తీయలేదండి, ఇంకా నాకు అదొకలాగా అయిపోయింది అనమాట. కాకపోతే మీకు మా కావ్య తెచ్చిన చీర అయితే తప్పకుండా నేనైతే లాస్ట్లోనైతే చూపిస్తానండి.
ఇంకా నాకు కావ్య తెచ్చిన చీర, అలాగే శ్యామల పెద్ద పాపకేమో లంగవాణి, చిన్న పాపకి సారీ అంటే వాళ్ళనే సెలెక్ట్ చేసుకోమన్నదంటండి. బొటెక్ ఉంది కదా తనకి, ఇంకేం కావాలో తీసుకోండి అమ్మా అంటే మా చిన్న పాప అయితే శారీ తీసుకుందంట, పెద్ద పాప ఏమో హాఫ్ శారీ తీసుకుందండి. అవి నేను ఇంకా ప్రత్యూషకు చూపిస్తున్నాను అనమాట. అమ్మ తెల్లవారేటప్పటికే అమ్మాయి ఫోన్ చేసిందమ్మ రమ్మనమని, బావగారు తీసుకొని వెళ్ళి రాఖీలు కట్టించారు అనేసి. ఇంకా మా రఘుకు కూడా నేను రాఖీ అయితే కట్టేస్తున్నానండి. ఇంకా ఈరోజు మా రఘు కూడాని నాకైతే చీర అయితే పట్టుకొని వచ్చాడండి. నేను వీడియో ఎండింగ్లోని హాఫ్ శారీసు అలాగే శారీసు అన్నీ ఏమొచ్చాయో మీకైతే చూపిస్తాను. అంటే అదొక సరదా అండి, డబ్బులైనా బట్టలైనా ఏవైనా. కాకపోతే ఇంకా చీరలు ఇలాంటివి ఏవైనా చూడాలంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి ఎవరికైనా. అందుకని మీకు తప్పకుండా నా నాకు ఇచ్చిన చీరలు అలాగే మా పిల్లలకి ఇచ్చిన బట్టలు అవన్నీ నేనైతే మీకు లాస్ట్లోనైతే నేను షేర్ చేస్తానండి. ఇంకా నాకన్నా చిన్నోడు కాబట్టి నా దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాడండి. నేనైతే ఇప్పుడు నార్మల్గా ఒక పాప అయితే ఉందండి, ఒక బాబు అయితే పుట్టాలి, అలాగే ఒక ఇల్లు అయితే కొనుక్కోవాలనేసి నేనైతే ఆశీర్వదించానండి. నాకు ఆ రెండాటిల్లోని నాకు ముందు ఇల్లు కొనుక్కునేదే నాకు కావాలక్క అనేసి అన్నాడు. ఇప్పుడేమో యూట్యూబ్ వీడియో తీస్తానని సారీ అయితే చూపించి నా చేతిలోనైతే పెట్టాడండి. ఇంకా అదైతే ఒకసారి నేనైతే దూరం నుండి ఓపెన్ చేస్తున్నాను, కాకపోతే మీకు దగ్గర నుండి మళ్ళీ ఒకసారి నేను చూపిస్తానండి మొత్తం అన్నీని. ఇదిగో చూడండి శారీ అనమాట. ఇంకా ప్రత్యూష సెలెక్ట్ చేసి అయితే తీసుకొని వచ్చిందంటండి. ప్రత్యూష అయితే ఎప్పుడు సెలెక్ట్ చేసినా చాలా మంచి శారీసే సెలెక్ట్ చేస్తుందండి. తన సెలెక్షన్ అయితే బాగానే ఉంటుంది అనేసి నేను అంటున్నాను అనమాట. అంటూ ఉంటే మా రఘు అంటున్నాడు, మరి ఏమనుకున్నావు అంటున్నాడు. అంటే రఘుని సెలెక్ట్ చేసుకుందనేసి రఘు అంటున్నాడు అనమాట. ప్రత్యూష నీ సెలెక్షన్ బాగుంటుంది అని నేను అన్నాను. అంటే అంతే కదక్క అంతే కదక్క అని మా రఘు అంటున్నాడు అనమాట, రఘుని సెలెక్ట్ చేసుకుందనేసి.
ఇంకా ఏదో సరదా అండి. ఇలాంటివి ఏవైనా వస్తే ఇంక అందరూ కలిసి చేసి మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది కదా. మనల్ని అభిమానించి మన ఇంటి వరకు వచ్చి మనతోని ఎంత బాగా మాట్లాడి చేస్తే నాకైతే ఏదో ఆ రోజు ఇంకా మార్నింగ్ నుంచి ఫుల్ ఎమోషనల్ అయి ఉన్నాను. కానీ ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత ఒక మూడు అయ్యిందండి. మూడు గంటలకైతే కొంచెం అలా నార్మల్గా నవ్వుకొని మామూలుగా మాట్లాడుకొని అయితే ఉన్నానన్నమాట. ఇంకా ఫైనల్గా నేను ఇందాకైతే హారతి అయితే ఇవ్వడం మర్చిపోయానండి. నాకైతే చీర ఇచ్చేసాడు కదా రఘు, నీకు ఇంకా నేను హారతి అయితే ఇవ్వలేదు అని అంటే ఇంకా అప్పుడు నించున్నాడు అనమాట. హారతి అయితే ఇచ్చానండి నేను. ఇంకా నార్మల్గా నిత్య దీపారాధనలు చేసుకున్న తర్వాత ఇంకా అవన్నీ తీద్దాం అనుకున్నాను కదండి. ఇంకా అలాగే ఎమోషనల్ అయ్యి ఉండిపోయాను అనమాట. లోపల నేను సింహాద్రి అప్పన్న దగ్గర దీపారాధన మామూలుగా చేసేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి బంగారమ్మ అయితే వచ్చిందనమాట. వచ్చి మొత్తం అన్నీ నేనైతే తీసిస్తే ఇదిగోండి మొత్తం అన్నీ క్లీన్ చేసింది. ఇంకా ఇంకా ఎప్పటికప్పుడు మనం తీసి ఎక్కడిదక్కడ వస్తువుని మనం సర్దుకోవాలండి. ముందైతే గిన్నెల స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ మొత్తం అన్నీ నేను నీట్గా సర్దేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు సన్సైడ్ మీద పెట్టుకునే రాగి బింది, ఇంకా బీరువాలో పెట్టుకునే వెండి సామాన్లు ఇవన్నీ సపరేట్ చేసుకుంటున్నాను. ప్రసాదం గిన్నెలు ఇవన్నీ సన్సైడ్ మీద పెట్టుకోవాలి కదండి. ఎప్పటికప్పుడు మనం ఎక్కడిదక్కడ నీట్గా బద్దకించకుండా తీసుకున్నాం అనుకోండి, మన కిచెన్ ఎప్పుడు నీట్గా ఉంటుందండి. మా ఫ్రెండ్ అయితే నా కాలేజ్లో నాతో పాటు చదివిన ఫ్రెండ్ అయితే నాకు కామెంట్ కూడా పెట్టిందండి, కుసుమా నువ్వు చాలా నీట్గా ఉంచుకుంటున్నావు కిచెన్ మాత్రం అనేసండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కాలేజ్లోని ఏవెన్ కాలేజ్లో నాతో పాటు చదువుకున్న ఫ్రెండ్ అండి. నార్మల్గా వైజాగ్ వ్లాగ్స్ అనేసి సెర్చ్ చేస్తే నా ఛానల్ అయితే వచ్చిందంటండి. నాకైతే నేనైతే ఫోన్ కూడా చేసి మాట్లాడానండి. ఇంకా ఈ యూట్యూబ్ వల్ల నేను మళ్ళీ మా కాలేజ్ ఫ్రెండ్తో మాట్లాడానని నేనైతే అనుకుంటున్నానండి నేను. ఇంకా నాకు పిల్లలకి వచ్చిన శారీస్ ఇంకా హాఫ్ శారీస్ చూపిస్తాను అన్నాను కదండి. ఇంకా కావ్య అయితే ఇదైతే తీసుకొని వచ్చిందండి. ఇంకా మా దేవన్య ఎవ్రీ ఇయరుని నాకైతే శారీ అయితే పట్టుకొని అయితే వచ్చి ఇచ్చేవాడండి. ఇంకా నేనైతే తప్పకుండా అన్నీ ఇచ్చిన చీరలను అయితే మాత్రం నేనైతే కట్టుకునేదాన్నండి. ఎందుకంటే కట్టుకునేటప్పుడల్లా నేను చెప్పేదాన్ని అనమాట, మా దేవాన్ని తెచ్చి ఇచ్చాడు అనేసి మా వీధిలో వాళ్ళకి కూడా చాలామందికి చెప్పేదాన్ని నేను. ఎందుకంటే కట్టుకున్నప్పుడల్లా అవి కొంచెం నేను సెలెక్ట్ చేసుకునే శారీస్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉండేవి, అడిగేవారు అనమాట. అయితే మా దేవాన్ని తీసుకొని వచ్చాడని నేను చెప్పేదాన్నండి అందరికీ. ఇంక ఈరోజు అయితే కావ్య అయితే సేమ్ ఇంకా చీర పట్టుకొని వస్తే ఇంకా మా దేవన్ని వచ్చినట్టే నాకైతే అనిపించిందండి. ఇదిగోండి ఈ శారీ అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా చీర ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ చీర. ఇంకా మా చిన్న పాప అయితే ఓపెన్ చేసి చూపిస్తుందండి. నేనే అన్నాను అనమాట, అమ్మ శారీ ఓపెన్ చేసి చూపించు అనేసి.
ఇంకా ఇప్పుడు రఘు వచ్చి చీర ఇచ్చాడు కదండి, ఇంకా అదైతే నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి. ఇంకా రెండు sarees నా దగ్గర లేనివేనండి, రేర్ కాంబినేషన్స్. ఎందుకంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలా ఉంటాయి కదండి. నేనైతే ఎప్పుడు ఇలాంటివి అయితే నేను వాడలేదు, చాలా డిఫరెంట్గా నాకైతే అనిపించిందండి. నాకు ఈ రెండు చీరలు చాలా బాగా నచ్చాయి అన్నమాట. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. నేను నార్మల్గా వెళ్తే ఇంకా చెప్పాను కదండి, మా ఆయన గారితో వెళ్ళానంటే ఇంకా తనే సెలెక్ట్ చేసేస్తారనమాట వెళ్ళంగానే. ఇంకా తను తీయడం తీయడమే, ఇంకా తనకి ఏది నచ్చితే అదే నేను తీసేసుకుంటాను. ఇంకా నేనైతే ఏమీ సెలెక్ట్ చేసుకోను. కాకపోతే మా ఆయన గారు సెలెక్ట్ చేసిన శారీ కట్టుకుంటే అందరూ బాగుందనే అంటారండి. ఇంక ఇది రఘు ఇచ్చిన శారీ అనమాట. ఇంకా దీని తర్వాత ఇంకా శ్యామల కూడాని పిల్లలకైతే రాఖీలు కట్టడానికి పిలిచిందని చెప్పాను కదండి. ఇంకా అక్కడికైతే పిల్లలు వెళ్ళారనేసి అన్నాను కదా. ఇంకా పిల్లలకి ఇచ్చినవి అయితే మీకైతే నేను చూపిస్తున్నాను. పిల్లలకి వెళ్ళిన తర్వాత రాఖీలు కట్టిన తర్వాత అమ్మ మీకు ఏవి నచ్చితే అవి తీసుకోండి అనేసి అయితే వాళ్ళకైతే బొటెక్ అయితే ఉందండి. ఇంకా వాళ్ళకైతే చూపించిందంట. మా చిన్న పాప అయితే ఈ శారీ సెలెక్ట్ చేసుకుందండి. చాలా బాగుంది, నాకైతే మాత్రం బాగా నచ్చింది ఈ శారీ. ఇంకా మా చిన్న పాప కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇప్పుడు నైన్త్ క్లాసే చదువుతుంది, కానీ ఏవైనా అకేషన్స్ అయినా సరే, ఏమైనా అయినా ఇంట్లో ఏమైనా పూజలు అయినా సరే లంగావోణీలు కట్టాలన్నా చీరలు కట్టాలంటే చాలా ఇష్టం అండి వాళ్ళకి. ఇంకా పెద్ద పాప అయితే హాఫ్ సారీ సెలెక్ట్ చేసుకుందంటండి. మీకు చూడడానికి ఇంత హెవీగా కనిపిస్తుంది కానీ చాలా లైట్ వెయిట్ అయితే ఉందండి. దీనికైతే హిప్ బెల్ట్ కూడా వచ్చిందనమాట. మొత్తం పికాక్స్తోనైతే ఎంబ్రాయిడరీ చేసి ఉందన్నమాట. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ రెండు పీసెస్ విడివిడిగా ఇచ్చారనమాట. బ్లౌజ్కి కూడా వర్క్ అది చేసి అయితే ఉందండి. నార్మల్గా నేను తేంగానే అమ్మ ఇంత హెవీగా ఉంది నువ్వు కట్టుకుంటావా అని అడిగితే నేను పట్టుకునేటప్పటికే చూడండి అసలు ఇలా గాలికి ఇలా ఎగురుతున్నట్టుంది కదా, సేమ్ లంగా కూడా అలాగే ఉందండి. చాలా లైట్ వెయిట్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్గానే ఉందండి. బ్లూకి పింక్ కలర్ వచ్చింది కదా, ఇంకా కడితే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి దీనికి హిప్ బెల్ట్ వచ్చిందని చెప్పాను కదండి. ఇదిగో చూడండి హిప్ బెల్ట్ అనమాట ఇది. ఇదిగోండి. ఇంకా లెహంగా కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పాప అయితే ఓపెన్ చేస్తుంది. ఇదిగోండి ఇదైతే పింక్ కలర్ ఓనీ అయితే వచ్చిందండి. ఓనీకి కట్ వర్క్ అయితే వచ్చిందండి సైడ్లోని చూడండి, చాలా బాగుంది కదా. రాణి పింక్ చాలా బాగుంటుందండి ఇది. చాలా టిష్యూ అది వచ్చిందనమాట. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ అనమాట. మా చిన్న పాప అయితే భలే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కానీ ఇంకా ఫ్యాన్ సౌండ్ అది ఉంది. నెక్స్ట్ పక్కన కుక్కపిల్ల అయితే బాగా అరుస్తుందండి, అందుకని చెప్పి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇందులో నేను యాడ్ చేయలేదన్నమాట. పాపం అన్నీ చెప్పిందండి, క్లాత్ ఇలా ఉంది అలా ఉంది అవన్నీ చెప్తుంది. కానీ ఇంకా ఏం బాగా వాయిస్ డిస్టర్బెన్స్ వచ్చిందనమాట. ఇది మొత్తం ఓపెన్ చేసి అయితే నేను మీకు చూపిస్తాను. క్లాత్ చాలా తేలిగ్గా చాలా లైట్ వెయిట్గా ఉందని చెప్తుందండి. బుటాస్ కూడా వచ్చాయి అనేసి. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇంకో మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.